బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Talent test Smart Learn Computer Education వారు నిర్వహిస్తున్న టాలెంట్ టెస్ట్ ద్వారా ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లేదా కంప్యూటర్ కోర్సులో డిస్కౌంట్ పొందగలరు. టాలెంట్ టెస్ట్ తేదీ
ఏప్రిల్ 3వ తేదీ బుధవారం ఉదయం
9 గంటలకు. స్థలం Smart Learn Computer Institute, 4th floor, Prasad Lab building పైన, near town church, Bose Road, Tenali. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 6281605420.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తెనాలికి ఏప్రిల్ 3వ తేదీ అంటే రేపే రానున్న సందర్భంగా తెనాలి ప్రజలు 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారు. పవన్ వస్తారు, తెనాలి అభివృద్ధికి ఎటువంటి హామీలు ఇస్తారు అనే చర్చ తెనాలిలో చర్చనీయాంశంగా మారింది. పవన్ కళ్యాణ్కు కుడిభుజంగా ఉన్న జనసేన పిఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ బరిలో ఉన్న తెనాలి నియోజకవర్గాన్ని ప్రిస్టేజ్గా తీసుకున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. 2024 ఎన్నికల్లో తనతో పాటు నాదెండ్ల మనోహర్ కూడా విజయం సాధించి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో జనసేన పార్టీ పవర్ చూపించాలన్న లక్ష్యంతో చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. ఈ కోణంలోనే తెనాలి నియోజకవర్గంలో నాదెండ్ల మనోహర్ను రంగంలోకి దించి అభివృద్ధి లక్ష్యంగా అడుగులు వేస్తున్న విషయం విదితమే. నాదెండ్ల మనోహర్ పదే పదే చెబుతున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆ పార్టీ అధినేత ఎంతవరకు తన మద్దతు తెలుపుతారో ఏప్రిల్ 3వ తేదీన తెనాలిలో పవన్ నోట వినాలని తెనాలి ప్రజలు 1000 కళ్ళతో వేచి చూస్తున్నారు. 10 ఏళ్ల క్రిందట నాదెండ్ల మనోహర్ 10 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా, డిప్యూటీ స్పీకర్గా, స్పీకర్గా పనిచేసిన కాలంలో అభివృద్ధికి చిరునామాగా తెనాలి ఉందన్న విషయం అందరికీ విదితమే. ఆ తర్వాత టీడీపీ అధికారంలోకి వచ్చిన తరువాత తెనాలికి అతి సమీపంలోనే రాజధానిని ప్రకటించిన విషయమూ విదితమే. ఈ సందర్భంగా అందరూ రాజధానికి సమీపంలో తెనాలి కూడా అభివృద్ధి చెందుతుంది అని ఎంతో ఆశగా ఎదురు చూశారు. అయితే ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వంలో తెనాలి ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంది. సీఎం హోదాలో జగన్ తెనాలి పర్యటన చేసిన సందర్భంగా తెనాలికి వరాల జల్లులు కురిపించారు. ఆ వరాలు ఏవో ఒకసారి మీరు కూడా వినండి.
తెనాలి నియోజకవర్గానికి సంబంధించి ఎస్సీ కాలనీలో ఇంతకు ముందు శ్మశాన స్థలాని కోసం అని చెప్పి శివ అడిగాడు. దానికోసం 9 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అని అడిగాడు. వెంటనే ఆ నిధులు శాంక్షన్ చేస్తా ఉన్నాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. షాదీ ఖానా కోసం ముస్లిం సోదరులందరూ కూడా అడుగుతా ఉన్నారు. తెనాలిలో షాదీ ఖానా కావాలన్నారు. దానికోసం 4 కోట్లు ఖర్చు అవుతుంది అని శివ అడిగాడు. ఆ షాదీ ఖానాకు 4 కోట్ల రూపాయలు కూడా కేటాయిస్తా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అగ్రికల్చర్ మినీ మార్కెట్ యార్డ్ కోసం కొల్లిపరలో భూములు కొనుగోలు చేయడం కోసం మరో 5 కోట్ల రూపాయలు కావాలని అడిగాడు. దాన్ని కూడా శాంక్షన్ చేస్తా ఉన్నాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దుగ్గిరాల కొల్లిపర రోడ్డును వైడనింగ్ చేయడం కోసం, స్ట్రెంథనింగ్ చేయడం కోసం మరో 10 కోట్ల రూపాయలు కావాలి అని అడిగాడు. దానికి ఆ 10 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేస్తా ఉన్నాము అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తెనాలిలో మున్సిపాలిటీ బిల్డింగ్ కోసం మరో 15 కోట్ల రూపాయలు కావాలని అడిగాడు. దాన్ని కూడా శాంక్షన్ చేస్తా ఉన్నాను అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మంచి జరగాలని చెప్పి మనసారా కూడా కోరుకుంటూ ఇక బటన్ నొక్కే కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాను.
విచిత్రం ఏమిటంటే సీఎం హోదాలో జగన్ తెనాలికి ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి ప్రారంభం కాలేదు. దీంతో తెనాలి ప్రజలు గుర్రుగా ఉన్నారు. ఇలా ఉన్న సందర్భంలో తెనాలి సీటు జనసేనకు కేటాయించి నాదెండ్ల మనోహర్ను ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థిగా రంగంలోకి దించారు. మనోహర్ వచ్చి రావడంతోనే అభివృద్ధికి చిరునామాగా తెనాలిని చేస్తానంటూ హామీలు ఇస్తున్నారు. ఈ మాటలను నమ్మటానికి కారణం తెనాలి ప్రజలకు గత 10 ఏళ్ల క్రిందట మనోహర్ చేసిన అభివృద్ధిని కొలమానంగా చెప్పవచ్చు. అయితే మనోహర్ ఇస్తున్న హామీలకు తెనాలిలో ఏప్రిల్ 3వ తేదీన పవన్ కళ్యాణ్ తన నోటి ద్వారా బలపరిస్తే తెనాలి ప్రజలకు ఆనందానికి హద్దులే ఉండవు. రానున్న కాలంలో ఆంధ్ర ప్యారిస్ పేరు సార్థకం అయ్యే విధంగా మనోహర్ తెనాలిని అభివృద్ధి చేస్తారని ఆశిద్దాం. అందుకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పూర్తిగా మద్దతు ఇస్తారని కూడా ఆశిద్దాం. అదే జరిగితే తెనాలికి రాజధాని హంగులు తప్పక వస్తాయి. కాగా పవన్ పర్యటనకు అన్ని ఏర్పాట్లను దగ్గరుండి చూసుకుంటున్నారు నాదెండ్ల మనోహర్. హెలిప్యాడ్ను, సభ జరిగే మార్కెట్ ప్రాంతాన్ని పరిశీలించారు. జిల్లా, రాష్ట్ర స్థాయి జనసేన అధినేతలతో సభాస్థలి ప్రాంతాన్ని, హెలిప్యాడ్ ప్రాంతాన్ని పరిశీలించి తగిన సూచనలు ఇచ్చారు. ఏప్రిల్ 3వ తేదీన తెనాలిలో ఓ పండుగ వాతావరణం నెలకొంటుందని ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ వెల్లడించారు.